ఎల్లో ఫ్యాన్స్కి అలాగే సినీ పిచ్చి ఫ్యాన్స్కి ఒక ముఖ్యమైన ప్రశ్నలు అడుగుతా, ఒకసారి సమాధానం చెప్పండి. తెలంగాణలో మహిళల సంఖ్య ఎక్కువగా ఉంటుందా? ఆంధ్రప్రదేశ్లో మహిళల సంఖ్య ఎక్కువగా ఉంటుందా? ఒకసారి చాలా స్పష్టమైన ప్రశ్న, చాలా సులువైన ప్రశ్న, ఒకసారి సమాధానం చెప్పండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ అన్నవాళ్ళు పర్వాలేదు, తెలివైన వాళ్ళే. తెలంగాణలోనే ఎక్కువ అంటే వారంతా అవివేకులు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే తెలంగాణలో ఒక కోటి డెబ్బై ఐదు లక్షల మంది అనుకుంటే ఆంధ్రాలో నాలుగు కోట్ల మంది వరకు ఉన్నారు మహిళలు. మరి అక్కడ అన్ని బస్సులు, మ్యాక్సిమం అన్ని బస్సులు కూడా అక్కడ ఉచితం తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి చాలా తక్కువ పరిమితమైన బస్సులు మాత్రమే ఉచితం. అంతమంది జనాభా ఉన్న తెలంగాణలో అన్ని బస్సులు ఇచ్చినప్పటికీ కూడా, అనుమతి ఇచ్చినప్పటికీ కూడా అక్కడ సరిపోవట్లేదు అని చెప్పేసి ఎంత రచ్చయిందో మనం చూసాం. మరి ఇక్కడ ఇంత జనాభా అంటే దానికి మూడు రెట్లు, ఇంచుమించుగా మూడు రెట్లు ఎక్కువ మంది జనాభా ఉన్న ఇక్కడ కొన్ని బస్సులు మాత్రమే ఇస్తే దాని అర్థం ఏంటి? ఎలా సరిపోద్ది? ఇంకొక విషయం చెప్పనా, ఆటో వాళ్ళు నిజానికి చాలా స్ట్రైక్ చేయాలి, చాలా పోరాటం చేయాలి, మాకు అన్యాయం జరిగిపోతుందని చెప్పి రోడ్ల మీదకి వచ్చేయాలి. కానీ అలా రాలా. కారణం ఏంటో తెలుసా? ఎలాగూ అరాకొరా బస్సులు పెడతారు, ఉదయం ఒక బస్సు సాయంత్రం ఒక బస్సు మాత్రమే వస్తుంది, ఆ మాత్రం దానికి మన బిజినెస్ పోదు కదా అనే ధీమా. అటు ప్రభుత్వం కూడా వాళ్ళకి అదే ధైర్యం కలిగించి ఉంటుంది, మేము వేసేది తక్కువ బస్సులు రా నాయనా, మీకు ఎటువంటి నష్టము కలగదు అని చెప్పుంటారు. ఇందులో ఎలాంటి సందేహం అవసరంలా. మీరే చెప్పండి, అంతమంది జనాభాకి అక్కడ సరిపోని బస్సులు దానికి మూడు రెట్లు జనాభా ఉన్న ఇక్కడ ఏ విధంగా సరిపోతాయి అరకొర బస్సులు? ఆలోచించండి. ఇచ్చాము అనిపించుకోవడానికి తప్ప ఇంకా దేనికైనా ఉపయోగపడుతుందా? అది మ్యాటర్.